తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు భారత్ అమెరికా సంబంధించిన అంశాలపై అమెరికా ఎన్నికలు, బైడెన్ వైదొలగటం, అమెరికా మాజీ అధ్యక్షుడు పై ట్రంప్ పైన జరిగిన దాడి, ఎన్ని అంశాలతో మీ ముందుకు వస్తున్నాం. ప్రధానంగా మరికొన్ని నెలల్లో జరగనున్న అమెరికా ఎలక్షన్లో అమెరికా ఎలక్షన్లు ఎలా జరగనున్నాయి, దాని యొక్క దానికి ముందు ఏర్పడుతున్న గతంలో ఎన్నడూ లేనంతగా ఏర్పడుతున్న రాజకీయ అమెరికా రాజకీయ పరిస్థితులు ఏంటి? ఈ సందర్భంగా మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ఉస్మానియా విశ్వవిద్యాలయ సీనియర్ ఆంగ్ల భాష అధ్యాపకుడు ప్రొఫెసర్ కొండా నాగేశ్వరరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
మీరు చూశారు, ఇటీవలే అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ పైన దాడి జరిగింది. దాడి జరిగిన మరుక్షణంలో ఆయన మేల్కొని ఒక పక్క తన చెవికి రక్తస్రావం అవుతున్నా కూడా పిడికిలు బిగించి మాట్లాడటం, ప్రజల గురించి మాట్లాడటం ఒక అంశమైతే, దాని తదనంతరం కేవలం రెండు రోజుల వ్యవధిలోనే అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు మన డెమోక్రటిక్ పార్టీ నాయకుడు మన బైడెన్ గారు కూడా అనూహ్యంగా పోటీ నుంచి వైదొలిగి తాను పోతూ పోతూ చివరిగా గత్యంతరం లేక ఆ పార్టీకి సంబంధించిన ఆరిఫ్ హారిస్ మన కమలా హారిస్ గారికి మద్దతిచ్చిపోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పరిస్థితులు మీరు ఎట్లా ఎట్లా మీరు ఒక అంచనా వేయగలుగుతున్నారు సార్?
మీరు చెప్పినట్టు సాధారణంగానే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చర్చల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం అమెరికా అధ్యక్ష ఎన్నికలు. ప్రపంచాన్ని తన కన్ను సన్నల్లో నడిపించాలనుకునేటటువంటి అమెరికా ప్రపంచ పోలీసుగా, ప్రపంచ పెద్దన్నగా, ప్రపంచ వ్యాపార సామ్రాజ్యాన్ని తన కన్నుసన్నల్లో నడిపిస్తున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు సాధారణంగానే అన్ని దేశాల మధ్య ఒక ఆసక్తిని, మరీ ముఖ్యంగా వర్ధమాన దేశాల్లో, మూడో ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో మరింత చర్చకు దారితీసే అవకాశం ఉంది, దారితీస్తూ ఉంది. ఇటీవల నిన్న ఆదివారం రోజున సడన్గా డెమోక్రటిక్ అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తను పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు, తప్పుకోవటమే కాక తన క్యాబినెట్లో ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి కమలా హారిస్కు మద్దతు ప్రకటిస్తున్నట్లు చెప్పటం ఇది ఒక సంచలనమైనటువంటి విషయం. మొట్టమొదటిసారిగా అమెరికా రాజకీయ చరిత్రలో అభ్యర్థిగా ఉన్నటువంటి క్యాండిడేట్ తన అభ్యర్థిత్వాన్ని స్వయంగా ఉపసంహరించుకొని ఉపాధ్యక్షురాలుగా తనతో కలిసి చాలా సంవత్సరాల పాటు పనిచేసిన కమలా హారిస్కు మద్దతు ఇవ్వటం ఒక రకంగా చర్చానీయాంశం. ఈ సందర్భంగా ఎటువంటి కారణాల రీత్యా జో బైడెన్ మద్దతు ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది? కేవలం వయోపరమైన కారణాలే ఉన్నాయా, ఇంకేమైనా కారణాలు కనుక మనం విశ్లేషిస్తే జో బైడెన్ వయసు ఎనభై ఒక్క ఏళ్ళు, కమలా హారిస్ యాభై యాభై తొమ్మిది సంవత్సరాలు. ఎందుకు రావాల్సి వచ్చింది? ఇటీవల జూన్ ఇరవై ఏడవ తారీఖున అమెరికాలో ఉన్నటువంటి ఒక మంచి సాంప్రదాయం ఏంది అంటే, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు వివిధ విషయాల పట్ల, విదేశాంగ విధానం పట్ల, ఆర్థిక విషయాల పట్ల, ఇమిగ్రెంట్స్ పట్ల, బా దేశాన్ని అమెరికా దేశంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ పట్ల, వివిధ అంశాల పట్ల బహిరంగంగా చర్చా కార్యక్రమాలు, డిబేట్ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. కొన్ని మౌఖికంగాను, కొన్ని మరియు మరికొన్ని టీవీ షోలను జరుగుతుంటాయి. జూన్ ఇరవై ఏడవ తారీఖున ట్రంప్తో జరిగినటువంటి ముఖాముఖి చర్చల్లో జో బైడెన్ ప్రజల ప్రజలకి అనుకూలమైనటువంటి ఒక డిబేట్ను, ఒక కాంపిటేటివ్ డిబేట్ను ఇవ్వలేకపోయాడు. విషయాల పట్ల స్పందించే దాంట్లో, అర్థం చేసుకునే దాంట్లో, క్రాస్ ఆర్గ్యుమెంట్ చేసే దాంట్లో వెనకబడ్డట్టుగా అక్కడ ఉన్నటువంటి అమెరికా టీవీ ఛానళ్ళు, విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అక్కడి నుంచి గ్రాడ్యువల్గా జో బైడెన్ గ్రాఫ్ తగ్గుతూ ఉంది. ఒకప్పుడు జో బైడెన్ మాత్రమే బైడెన్ మాత్రమే ట్రంప్ను ఎదుర్కోగలడు అనేటువంటి స్థితి నుంచి బైడెన్ ఎదుర్కోలేడు, బైడెన్ యొక్క పని అయిపోయింది అనేటువంటి స్థితి దాకా అమెరికా రాజకీయాలు అయిపోయాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వయోభారంతో పాటు ఇటీవల కాలంలో అనేక బహ అనేక మీటింగ్స్లో తాను తడబడటం, మాట్లాడలేకపోవటం, విషయాన్ని స్పష్టంగా చెప్పలేకపోవటం, వ్యక్తులు వివిధ రకాలైనటువంటి సంవత్సరాల పేర్లు, వివిధ రకాలైనటువంటి సంస్థల పేర్లు ఉచ్చరించేటప్పుడు కూడా తడబాటుకు గురి కావటం ఒక రకంగా అమెరికా ప్రజల్లో బైడెన్ పట్ల ఒక రకమైనటువంటి మిశ్రమ భావాన్ని లేదా వ్యతిరేక భావాన్ని పెంచింది. అదే సందర్భంలో ఒక నికార్సైనటువంటి భారతదేశ మూలాలు ఉండి ఆఫ్రికన్ అమెరికన్ మూలాలు ఉన్నటువంటి కమలా హారిస్ మద్దతు అమెరికాలో విపరీతంగా పెరుగుతూ వచ్చింది. కమలా హారిస్ గారి తల్లి తమిళనాడుకు సంబంధించినటువంటి శ్యామల గోపాలన్ గారు, వారు బయాలజీలో బయాలజిస్ట్గా ఉన్నారు. వారు క్యాన్సర్ పైన అనేక పరిశోధనలు చేశారు. వారి తండ్రి గారు డొనాల్డ్ జే హారిస్ గారు ఆఫ్రికన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారు. అంటే ఒక రకంగా భారతీయ మూలాలతో పాటు ఆఫ్రికన్ మూలాలు కలిగినటువంటి, అంటే అక్కడ అమెరికాలో సెటిల్ అయినటువంటి ఇమిగ్రెంట్స్ ఎక్కువ స్థాయిలో పెద్ద మొత్తంలో ఆఫ్రికన్స్ ఉన్నారు. అదేవిధంగా పెద్ద మొత్తంలో ఇండియన్స్ కూడా ఉన్నారు. ఇండియన్స్, ఆఫ్రికన్స్ యొక్క ఓట్లు డెమోక్రటిక్ పార్టీకి రావాలంటే, అదేవిధంగా మహిళ కావటం, ఇప్పటికే అమెరికా దేశ చరిత్రలో ఉపాధ్యక్ష పదవిని అలంకరించినటువంటి మొట్టమొదటి మహిళగా కమలా హారిస్ ఉన్నారు. వారు అనేక విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. వాళ్ళ ఫాదర్ కూడా బేసిక్గా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ఫ్యాకల్టీగా ఉండి ఉన్నారు. అంటే అత్యధికమైనటువంటి విద్యాధిక నేపథ్యం, రెండు దేశాల మూలాలు, అమెరికా యొక్క అమెరికన్ డ్రీమ్ అనేటటువంటి అమెరికన్ కాంక్షని తనలో నింపుకొని ముఖ్యంగా యూత్లో సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోవర్గా ఫాలో ఫాలోవర్స్ ఉన్నటువంటి కమలా హారిస్ గట్టి పోటీగానే వచ్చింది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు చెప్పాలి. డెమోక్రటిక్ పార్టీలో ఉన్నటువంటి ఒక బ్యూటీ, ఆ మాటకు వస్తే రిపబ్లిక్ పార్టీ కూడా, అమెరికా అనేది ద్విపార్టీ విధానం. పేరుకి ఐదారు రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ, నేషనల్ పార్టీ అని, లా పార్టీ అని, లిబర్టేరియన్ పార్టీ అని, ఇతర పార్టీలు ఉన్నప్పటికీ బేసిక్గా అమెరికా ద్విపార్టీ సిస్టమ్ ఉన్నటువంటి, టూ పార్టీ సిస్టమ్ ఉన్నటువంటి దేశంగా అయితే రిపబ్లికన్లు లేకపోతే డెమోక్రాట్లు వచ్చేటువంటి, గతంలో రిపబ్లికన్ అధికారంలోకి వచ్చారు, ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. బైడెన్, ఒబామా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒబామా కూడా డెమోక్రటిక్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిగా ఉన్నాడు. అంటే ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ రెండోసారి అధికారాన్ని చేజిక్చుకోవాలంటే అటు డెమోక్రటిక్ పార్టీకి ఇటు రిపబ్లికన్ పార్టీకి రెండింటికి కూడా ఇది ఒక రకమైన ఒక పెద్ద సవాలుగా అమెరికాలో ఉంది. ఈసారి అధికారం నిలుపుకోవటం అనేటటువంటిది ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పాలస్తీనా సమస్య కావచ్చు, పాలస్తీనా ఇజ్రాయెల్ కానీ, ప్రపంచవ్యాప్తంగా అమెరికాకి ధీటైనటువంటి ఆర్థిక వ్యవస్థలు, ఒక పక్క చైనా, మరో పక్క మలేషియా, సింగపూర్, అటు పక్క ఫ్రాన్స్, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అనేక రకాల నూతన శ్రేణులు తట్టుకోవాలంటే ఈసారి అమెరికా అధ్యక్ష పదవి పైన ఉండ ఉండాలనుకోవటం సహజంగానే ఒక పక్క డెమోక్రటిక్ పార్టీకి, మరొక పక్క రిపబ్లికన్ పార్టీకి చాలా ఛాలెంజ్తో కూడుకున్నటువంటి వ్యవహారం. అందుకే డెమోక్రటిక్ పార్టీ చాలా చాలా ఆచితూచి స్పందిస్తూ బైడెన్ని వెనక తప్పించడం కోసం అన్ని రకాల సీనియర్లు బైడెన్ పైన మద్దతు, బైడెన్ని ఉపసంహరించుకోమని చెప్పి ఒత్తిడి పెంచారు. దాని ఫలితంగా ఆదివారం ఇరవై ఒకటవ తారీఖున బైడెన్ తను మద్దతు ఉపసంహరించుకుంటున్నట్టు, కమలా హారిస్కు మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించాడు. దీంతో రేపు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున అక్కడ అమెరికాలో పెద్ద ఎత్తున డెమోక్రటిక్ జాతీయ సదస్సు జరగబోతూ ఉంది. ఆ జాతీయ సదస్సులో వాళ్ళు సీనియర్లు, మాజీ అధ్యక్షులు అందరూ కలిసి అధికారికంగా కమలా హారిస్ను ఒక మద్దతుగా, క్యాండిడేట్గా, డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేట్గా ప్రకటిస్తే రాబోయేటటువంటి ఈ ఎన్నికల యుద్ధం కమలా హారిస్ వర్సెస్ ట్రంప్ మధ్య, అంటే డెమోక్రటిక్ పార్టీ నుంచి హారిస్, అదేవిధంగా రిపబ్లికన్ పార్టీ నుంచి ట్రంప్ హోరాహోరీగా కొనసాగుతూ ఉంది. నవంబర్ ఐదవ తారీఖున, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఐదవ తారీఖున అక్కడ అమెరికాలో ఎలక్షన్ జరగబోతూ ఉన్నాయి. ఎలక్షన్స్కి కేవలం ఒక మూడు నెలల కాలం మాత్రమే మిగిలి ఉంది. ఈ మూడు నెలల కాలంలో అనూహ్యంగా బైడెన్ తప్పుకోవటం, ఇప్పటికే తప్పుకున్నప్పటికీ అది డెమోక్రటిక్ పార్టీకి మైనస్గా కాబోదు. ఎందుకంటే విపరీతమైనటువంటి ఫాలో ఫాలోవర్స్ ఉన్నటువంటి, ప్రజల్లో జనాదరణ ఉన్నటువంటి కమలా హారిస్కి భారతీయ మూలాలు, ఆఫ్రికన్ అమెరికన్ మూలాలు ఈ రెండు కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ట్రంప్కి సరైనటువంటి పోటీదారుడు ఎవరు అనుకున్నప్పుడు బైడెన్ కంటే కమలా హారిస్ ఎక్కువ మద్దతుదారు ఉండవచ్చు. అందుకని డెమోక్రటిక్ పార్టీకి విజయ అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం మహిళ కావచ్చడం చేత, ఆఫ్రికన్ అమెరికన్ మూలాల ఉండడం చేత, ఇండియన్ మూలాల ఉండడం చేత, వివిధ ప్రజా సమస్యలపైన మాట్లాడగలిగి నిజాయితీగా నీతివంతంగా పనిచేసిన మహిళ కావటం చేత కమలా హారిస్ మరింత ప్రభావవంతమైనటువంటి పోటీదారునిగా ట్రంప్కి పెద్ద ఎత్తున పోటీ ఇచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉంటున్నాయి.
సార్, ఇప్పుడు నాగేశ్వరరావు గారు, ప్రధానంగా ఇప్పుడు కమలా హారిస్ గారు ఇటీవలే మనం ఒక అంశం మనకు తెలిసింది ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అబా అబార్షన్ హక్కు విషయంలో ఆమె సుదీర్ఘంగా పోరాడి విజయం సాధించింది అమెరికాలో అంటారు. అదే తీరుగా ఇంకొక విషయానికి వస్తే భారత్ జమైకా సంతతి చెందిన ఒక మంచి ఎడ్యుకేషన్ పర్సన్ అంటారు. సో ఈ సందర్భంగా మరి రానున్న ఎన్నికల్లో అమెరికాలో ఆమె రేపు వాళ్ళ పార్టీ సమావేశంలో అమెరికా అధ్యక్షురాలుగా వాళ్ళ పార్టీ అధ్యక్షురాలుగా ఎన్నికై అమెరికా అధ్యక్షురాలుగా గెలిస్తే భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, ఇది భారత్కి ఎంతవరకు కొంత లాభం చేకూరుతున్నాయి సార్?
యా కమలా హారిస్ రేపు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే ఇప్పటికే ముప్పై ఐదు మంది సెనేటర్లు ఆమెకు మద్దతు ఇచ్చారు. ఆమె ఆమె ఇవాళ కమలా హారిస్ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆమె సెనేటర్గా పనిచేశారు, అటార్నీ జనరల్ కాలిఫోర్నియాకి అటార్నీ గవర్నర్గా పనిచేశారు, వివిధ పదవుల్లో కొనసాగారు రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు. ఇరవై ఒకటిలో తను ఇరవై ఇరవై ఒకటిలో ఉపాధ్యక్ష పదవికి వచ్చారు. అంటే అందరి సెనేటర్తో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈ నాలుగు వేలు ఐదు వేల మంది ప్రతినిధులు పాల్గొనేటటువంటి ఈ డెమోక్రటిక్ పార్టీ జాతీయ సదస్సులో వాళ్ళు ఒక మీటింగ్, ఇంటర్నల్ మీటింగ్లో ఈమె క్యాండిడేట్గా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ కనుక రావటం కాదు, ఆమెకు విజయ అవకాశాలు కూడా ఉన్నట్టయితే అనిపిస్తుంది. ఆమె ఒకవేళ అమెరికా అధ్యక్షురాలుగా ఎన్నికైతే అక్కడ ఉండబోయేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయంటే, కేవలం భారతదేశానికి సంబంధించిన దౌత్య సంబంధాలు, రాజకీయ వ్యాపార సంబంధాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు వచ్చి సెటిల్ అవుతున్నటువంటి ఇమిగ్రెంట్స్ యొక్క ఇష్యూస్ని అడ్రస్ చేసే అవకాశం ఉంది. ట్రంప్ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఇమిగ్రెంట్స్కు చాలా రకాలైన అవాంతరాలు కల్పించారు. భారతీయ విద్యార్థులు ముప్పు తిప్పలు పెట్టారు ట్రంప్ ఉన్నంత కాలం కూడా. అమెరికాలో చదువుకుంటున్నటువంటి, ఉద్యోగం చేస్తున్నటువంటి, సెటిల్ అవుతున్నటువంటి ఖండాంతర వాసులను అందరినీ కూడా ట్రంప్ అనేక రకాల బాధలు పెట్టినట్టుగా అక్కడ ప్రజలు భావించారు. కనుకనే ఇమిగ్రెంట్గా ఉన్న వాళ్ళు అక్కడ ఓటు హక్కు, చాలామందికి ఓటు హక్కు ఉంది, వాళ్ళు అమెరికా ల్యాండ్లో వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. అందుకనే బేసిక్ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, America is not a single country. America ఒక ల్యాండ్ అంటూ లేదు, అది it is basically it's a land of immigrants, వివిధ రకాలైనటువంటి వలస వచ్చినటువంటి వాళ్ళు. అందుకనే వాళ్ళు they believe in multiculturalism, they believe in American dream. అంటే ఈ నేల మీద, అమెరికా నేల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క అమెరికన్ సమానమని చెప్పేటువంటి ఒక విశాలమైన సంస్కృతి అమెరికన్ రాజకీయాల్లో, అమెరికన్ సమాజంలో, అమెరికన్ సాంస్కృతిక వారసత్వంగా కొనసాగుతుంది. కాబట్టి ఒకవేళ కమలా హారిస్ ఎలక్షన్లో గెలిచి తను అధ్యక్షురాలుగా అయితే మాత్రం ఆమె భారతీయ మూలాలు ఉండటమే కాదు, ఆఫ్రికన్ మూలాలు ఉండటమే కాదు, ఇప్పటికే డెమోక్రటిక్ పార్టీ చాలా విషయాల మీద ఫైట్ చేసింది. అన్ఎంప్లాయ్మెంట్ మీద ఫైట్ చేసింది, ఇమిగ్రెంట్ ఇష్యూస్ మీద పనిచేసింది, సెక్స్ వర్కర్స్ మీద పనిచేసింది, వర్కింగ్ క్లాస్ మీద పనిచేసింది, ఎనిమిది గంటల పని విధానం మీద పనిచేసింది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ మీద పనిచేసింది. అంటే కాస్త డెమోక్రటిక్ పార్టీ పేరుకు తగ్గట్టుగానే డెమోక్రటిక్ స్పేస్ ఉన్నటువంటి పార్టీ. రిపబ్లికన్ పార్టీ కూడా గతంలో అంతే ఉండేది. తన యొక్క ఈ రెండు పార్టీలు డెమోక్రటిక్ కానీ రిపబ్లిక్ కానీ ఇప్పుడు పెట్టినటువంటి పార్టీలు కాదు ఇవి. పద్దెనిమిది వందల యాభైలో పెట్టినటువంటి పార్టీ డెమోక్రటిక్ పార్టీ, పద్దెనిమిది వందల యాభై నాలుగులో పెట్టినటువంటి పార్టీ రిపబ్లికన్ పార్టీ. ఈ రెండు పార్టీలకు సరి సమానమైనటువంటి వారసత్వం, రాజకీయ వారసత్వం, సామాజిక వారసత్వం, సాంస్కృతిక వారసత్వం ఈ రెండు పార్టీలకు ఉన్నది. కానీ ఏదో ఒక కారణం చేత కొద్దిగా రేసిస్ట్ పార్టీగా రిపబ్లికన్ పార్టీ ముద్రపడి ఉన్నది. అమెరికన్ రాజకీయాల్లో కొద్దిగా ఉన్నత వర్గాల పార్టీగా రిపబ్లికన్ పార్టీ ఉన్నది. డెమోక్రటిక్ పార్టీ సామాన్యుల పార్టీగా, ముఖ్యంగా కలర్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇమిగ్రెంట్స్ ఓనప్ చేసుకునే పార్టీ ఉంది. కాబట్టి అమెరికా బ్లెండెడ్ మిక్స్డ్ కల్చర్ కాబట్టి, మల్టీ కల్చరలిజం ఉన్న కంట్రీ కాబట్టి ఖచ్చితంగా కమలా హారిస్ ఎన్నిక కావడం చేత భారతీయ సంబంధాలు, దౌత్య సంబంధాలు, వ్యాపార సంబంధాలు కేవలం రాజకీయ సంబంధాలకే పరిమితం కాకుండా భారతీయులతో మరింతగా ముందుకు వచ్చే ఒక అవకాశం ఉంది. భారతీయ విద్యార్థులకు, ఉద్యోగస్తులకు మరిన్ని ఎక్కువ అవకాశాలు, వెసులుబాటు, స్వేచ్ఛ కల్పించే అవకాశం అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు చెప్పినట్టు వాళ్ళ తండ్రి కమలా హారిస్ గారి తండ్రి డొనాల్డ్ జే హారిస్ గారు ప్రొఫెసర్గా ఉన్నారు. అమెరికన్ ఆఫ్రికన్ మూలాలు కలిగి ఉన్నటువంటి వారు. తల్లి ఏమో చెన్నైకి సంబంధించినటువంటి శ్యామలా గోపాలన్ గారు. కాబట్టి ఇండియా, అమె ఆఫ్రికా, ఇండియా అంటే మొత్తం సౌత్ ఏషియా సంబంధించినటువంటి వ్యాపార సంబంధాల్లోనూ, అటు పోయినప్పుడు ఆఫ్రికన్ దేశాల్లో, ఆఫ్రికా అనేది ఒక సింగిల్ దేశం కాదు, it is a continent, ఒక ఖండం. ఆఫ్రికా ఖండంలో అనేక దేశాలు ఉన్నాయి. కాబట్టి ఆఫ్రికా ఖండంలో అనేక దేశాలకు, ఆసియా ఖండంలో అనేక దేశాలకు కూడా లాభం చేకూరి రాజకీయంగా, వ్యాపార పరంగా, దౌత్యపరంగా బలమైనటువంటి ఒక పునాది, పాతకాలం నుంచి ఉన్నటువంటి పునాది, ఒక లెగసీ మళ్ళీ స్ట్రాంగ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నట్టు అనిపిస్తుంది.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు భారత్ అమెరికా రాజకీయాల మధ్యన తేడా ఒకటి అంశమైన ఒకటి అయితే, నెక్స్ట్ గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన ట్రంప్ భారతీయ విద్యార్థుల పట్ల, భారతీయ ఉద్యోగుల పట్ల అనేక రకమైనటువంటి విధానాలు తీసుకొచ్చి ఇక్కడున్న తల్లిదండ్రులు కూడా నిద్రపట్టుకుని చేసిన ఘనత ట్రంప్కుంది. ఎట్ the same time ఈయనకి ఇప్పుడు కౌంటర్గా రాబోతున్న, అంటే వచ్చే అవకాశం ఉన్న మన కమలా హారిస్ గారికి అయితే భారతీయుల మద్దతు ఉంటుంది. కాబట్టి భారత్ అమెరికాల మధ్య ఉన్న సంబంధం ఏంది? మన మన భారత్ సంబంధించిన ఈ కమలా హారిస్ గారు అమెరికా అధ్యక్షుడు పోతున్నారా,
ఎస్, పరిస్థితులు ఇదంతా మనము ప్రిడిక్ట్ చేసి చెప్పటమే.
కాబోతున్నారా?
కానీ వాస్తవానికి పరిస్థితులు చూస్తే ఎందుకు కమలా హారిస్ మహిళ కావటం చేత, ఉపాధ్యక్షురాలుగా విశేషమైన రాజకీయ అనుభవం ఉండటం చేత, అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నర్లు ఎవరైతే ఉన్నారో, సెనేటర్లు ఎవరైతే ఉన్నారో, కాలిఫోర్నియా కానీ, ఇల్లినోయి కానీ, మిషిగన్ కానీ వాళ్ళు పోటీ పడుతున్నప్పటికీ కూడా కమలా హారిస్ ఇప్పటికే మద్దతు కూడగట్టుకుంది. ఆమెకి ఇప్పటికే ముప్పై ముప్పై ఐదు మంది సెనేటర్లు బాహటంగా మద్దతు ఇస్తున్నారు. రాజకీయ పార్టీల అధ్యక్షులు అంటే ఆ పార్టీకి పూర్వ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు, వ్యాపారవేత్తలు మద్దతు ఇస్తున్నారు. అంతకుమించి సోషల్ సెక్షన్స్లో సోషల్ మీడియా కమలా హారిస్కు మద్దతుగా పెద్ద ఎత్తున అమెరికాలో కొనసాగుతూ ఉంది. కనుక కమలా హారిస్ విజయ అవకాశాలు ట్రంప్కి సరైనటువంటి ఇదిగా జోడీగా కనిపిస్తూ ఉంది, పోటీదారుగా కనిపిస్తూ ఉంది. ట్రంప్ వాస్తవానికి చెప్పాలంటే ట్రంప్ పైన హత్యా ప్రయత్నం జరగక ముందు వరకు ట్రంప్ పెద్ద పోటీదారుడు కాదు. రిపబ్లికన్ పార్టీ మొత్తంలో ట్రంప్ వచ్చి ట్రంప్ ఎదిగిన తీరు, మొన్నటికి మొన్న హత్యా ప్రయత్నం తర్వాత ట్రంప్ యొక్క గ్రాఫ్ పెరగటం, ఆ ట్రంప్ గ్రాఫ్ పెరిగిన నేపథ్యంలో జో బైడెన్ యొక్క నాయకత్వం అంత మెచ్యూరిటీని ప్రదర్శించకపోవడంతో ఉపాధ్యక్షురాలుగా అప్పటికే పోటీలో ఉన్నట్టు ప్రకటిస్తున్నటువంటి కమలా హారిస్ ఇప్పుడు అధికారికంగానే క్యాండిడేట్గా అయ్యే అవకాశం ఉంది. ఇక రెండోది అడిగిన మీరు అడిగిన రెండో ప్రశ్నలో రెండవ భాగం, భారత రాజకీయాలకు అమెరికా రాజకీయాలకు మధ్య సాపేక్షికంగా సంబంధం ఉంది. భారత ప్రజాస్వామ్యాన్ని పార్లమెంటరీ డెమోక్రసీ, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అంటాం. అమెరికన్ డెమోక్రసీని అధ్యక్ష తరహా ప్రభుత్వం అంటాం. అంటే ఎలక్ట్రల్ కాలేజ్ ద్వారా వాళ్ళు అధ్యక్షుడిని ఉపాధ్యక్షుని ఎన్నుకుంటారు. మన దగ్గరేమో పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎంపీలు ప్రజల చేత ఎన్నుకోబడుతుంటారు. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎంపీల చేత మనము లోక్సభ, రాజ్యసభ ఏదైతే ఉందో మనము మన సిస్టమ్ అంతా పార్లమెంటరీ తరహాలో ఉంది ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. అంటే మళ్ళీ రాజకీయంగా చూసినప్పుడు భారత రాజకీయ స్వభావాలకు అమెరికా రాజకీయ స్వభావాలకు ఒక స్పష్టమైన తేడా ఉంది. భారతదేశంలో ఎంత కాదనుకున్న రాజకీయాల్లో వ్యాపార వర్గాలు, రాజకీయాన్ని వ్యాపారంగా భావించే వర్గాలు, లాభ నష్టాల గోల అనేది భారతదేశంలో ఎక్కువ ఉంటుంది. అమెరికాలో లాభ నష్టాల గోల లేదు. ట్రంప్ రాజకీయంగా అతనికి రా రేసిస్ట్ స్వభావాన్ని కలిగి ఉండొచ్చు, ఆధిపత్య భావజాలం కలిగి ఉండొచ్చు. తనకంటూ తను గీసుకున్నటువంటి గిరలోనే తన విదేశాంగ విధానాన్ని, దేశ విదేశాంగ విధానాన్ని అగ్రెసివ్గా దూకుడుగా తీసుకుపోయే స్వభావం ఉండి ఉండొచ్చు. కానీ అవినీతి పరుడు మాత్రం కాదు. ట్రంప్ అవినీతి పరుడు అంటే రాజ అమెరికన్ రాజకీయాలు ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు రాజకీయాన్ని వ్యాపారంగా చేసుకోలేదు. రాజకీయాన్ని ప్రజాసేవకు లేదా వాళ్ళ పార్టీ పాపులారిటీని, వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడానికి పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు. కానీ రాజకీయాన్ని డబ్బు సంపాదన కోసం, వ్యక్తిగత సంపాదన కోసం మాత్రం ఉపయోగించుకోలేదు. ఇక్కడికి అక్కడికి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అంటే, ఇక్కడేమో రాజకీయ పార్టీ సడన్గా కార్య వాళ్ళ అధ్యక్షుని ప్రకటిస్తుంది, అభ్యర్థిని ప్రకటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, ఇతర పార్టీలు కానీ. అక్కడ అట్లా కాదు. ఒక అభ్యర్థిని ప్రకటించాలంటే బ్రెయిన్ స్టార్మింగ్ యాక్టివిటీ జరగాలి. డెమోక్రటిక్ అభ్యర్థి అభ్యర్థి రావాలంటే వాళ్ళకు ఇంటర్వ్యూ ఉంటుంది, వాళ్ళకు ఒక టెస్ట్ లాగా పెడతారు, తర్వాత ఓరల్ టెస్ట్ ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది అనమాట అమెరికాలో. అది రిపబ్లికన్ పార్టీలో కావచ్చు, డెమోక్రటిక్ పార్టీలో కావచ్చు. అధ్యక్ష క్యాండిడేట్గా కన్ఫామ్ కావటం అనేది అంత ఈజీ అంశం ఏం కాదు. పలు రకాల రౌండ్స్లో, ముఖ్యంగా రెండు ఫేజుల్లో జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ క్యాండిడేట్ని, మచ్చలేనటువంటి క్యాండిడేట్ని, ఉన్నటువంటి వాటిలో the best candidate నిలబెట్టే అవకాశం రెండు పార్టీల్లో కూడా, డెమోక్రటిక్ మరియు రిపబ్లికన్ పార్టీలో ఉంది. కాబట్టి అక్కడ కొంత మెరుగైనటువంటి ప్రజాస్వామ్యం కొంత ఉన్నట్టుగా, మంది లార్జెస్ట్ డెమోక్రసీ అనుకుంటే వాళ్ళది ఓల్డెస్ట్ డెమోక్రసీ అనుకోవచ్చు అనమాట. ప్రపంచంలో మంది లార్జెస్ట్ డెమోక్రసీ ఇండియా అనుకుంటే అమెరికాని ఓల్డెస్ట్ డెమోక్రసీగా అనుకోవచ్చు. ప్రజాస్వామ్యానికి నినాదం ఇచ్చినటువంటి, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల యొక్క ప్రభుత్వం అని చెప్పినటువంటి అబ్రహం లింకన్ కూడా రిపబ్లికన్ పార్టీకి సంబంధించినటువంటి వారు వారు అమెరికా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అందుకనే ప్రజాస్వామ్యం గురించి అమెరికా చాలా నిర్వచనాలు ఇచ్చింది. అమెరికన్ ఫిలాసఫర్స్ రాశారు, అమెరికన్స్ పొలిటికల్ సైంటిస్టులు చాలా థాట్ ప్రాసెస్ చేసి చాలా పుస్తకాలు రాసే సందర్భం కూడా ఉంది. ఈ నేపథ్యంలో, ఈ ప్రత్యేక నేపథ్యంలో కమలా హారిస్ కనుక అమెరికా అధ్యక్ష పదవికి ఎన్నికై ఉంటే మాత్రం ఖచ్చితంగా భారత అమెరికా దౌత్య సంబంధాలు మరింత మెరుగుపడే అవకాశం ఉంది, మరింత మంచి రోజులు వచ్చే అవకాశం ఉందన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చని నేను భావిస్తూ ఉన్నాను.
సార్, అమెరికా సంబంధించిన అమెరికా ఎన్నికల నేపథ్యంలో పలు అంశ పలు అంశాలపై మాతో చర్చలో పాల్గొన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you sir. విద్యార్థులు, యువత యువత మెయిన్ ప్రధానంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తారని కోరుకుంటూ మీ తలారి శ్రీనివాస్.